నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్తో పాటు పలు కాలనీలో గ్రామ కార్యదర్శి రత్నాకర్ గ్రామ పంచాయతీ సిబ్బందితో దోమల ఫాగింగ్ చేయించారు. సీజనల్ వ్యాధుల నేపథ్యంలో దోమల నివారణకు ప్రత్యేక శ్రద్ధ చేస్తున్నట్లు, అందులో భాగంగానే దోమల ఫాగింగ్ నిర్వహిస్తున్నట్లు గ్రామ కార్యదర్శి రత్నాకర్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది సాంబయ్య, రమేష్, ప్రవీణ్, సూర్యప్రకాష్తో పాటు పలువురు గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
ఒకసారి సాడే చూద్దాం.
రోడ్ నెంబర్కి ఇట్లా పక్కన పెట్టుకో, ఇట్లా పోయి మన.